వీడియోలకు వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. saradagakasepu భార్యాభర్తల బడ్జెట్ ప్లానింగ్ కామెడీ జోక్స్. భార్య: అవునానే, నువ్వు చాలా గ్రేట్. ఏవండి, మా ఫ్రెండు ప్రతి నెల కొంత సేవింగ్ చేసి చేసి. భర్త: ఏమే, తినైనా చెప్పు, చెప్పనైనా తిను, రెండు ఒకేసారి చేయకు. అలా చెప్తే నాకెలా అర్థమవుతుంది? కొంచెం ఆ జీర్ణ వ్యవస్థకి రెస్ట్ ఇయ్యవే. భార్య: ప్రతి నెల కొంత సేవింగ్ చేసి ఒక నెక్లెస్ కొన్నదంట అండి. మనము ఈ రోజు నుండి ఎక్కువ సేవింగ్ చేద్దామండి. భర్త: అబ్బా, ఎన్నాళ్ళకి ఒక మంచి నిర్ణయం తీసుకున్నావే. నిజానికి నేనే నీతో ఖర్చులు తగ్గిద్దామని చెప్దామనుకున్నా, కానీ నువ్వు ఎక్కడ కోప్పడతావో అని చెప్పలేదు. భార్య: అయ్యో రామా, నేనెందుకు కోపడతానండి? డబ్బులు సేవ్ చేయడం మంచి విషయం. అయినా మీరు నాతో మాట్లాడడానికి భయపడతారెందుకు? ఎందుకండి, నేనేమైనా రాక్షసుడిలా భూతంలా కనిపిస్తున్నానా? భర్త: ఆ నన్నేం చేయమంటావే, మన పెళ్ళైన కొత్తలో నిద్రలో ఏదో కలగంటూ నన్ను ఒక్క తన్నుడు తన్నావు. అప్పుడు పట్టుకుంది ఈ భయం, ఎప్పటికీ పోలేదు. భార్య: నేనా తన్నానా? ఎప్పుడు? భర్త: అబ్బా, భలే అంటున్నావే, సంతూర్ యార్డ్లో నేనా కాలేజ్నా? అయినా తన్నినా నీకెందుకు గుర్తుంటుంది? తన్నులు తిన్న నాకు గుర్తు గుర్తుంటుంది కానీ. భార్య: సరేనండి, ఈసారి చూసి చిన్నగా తన్నుతానులే అండి. ఇంతకీ ఈ నెల నుండి ఖర్చు ఎంత తగ్గిద్దాం చెప్పండి. భర్త: ఆ అలా అయితే ఫస్ట్ మనం వారానికి ఒకసారి సినిమాకి వెళ్తున్నాం కదా, పోయినప్పుడల్లా ఐదు వందలు ఖర్చు అవుతుంది. అలా కాకుండా రెండు వారాలకు ఒకసారి సినిమాకి వెళ్దాం, సగం డబ్బులు మిగులుతాయి కదా. భార్య: అబ్బో, ఐదు వందలంట, టికెట్ రెండు వందల యాభైనే. భర్త: ఆ మరి ఇంటర్వెల్ టైంలో మరి మీ తిండికి మర్చిపోయావా ఏంది? అలాగే వారానికి ఒకసారి హోటల్కి వెళ్తున్నాం కదా, అలా వెళ్ళినప్పుడు వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. అలా కాకుండా రెండు వారానికి ఒకసారి వెళ్తే సగం డబ్బులు మిగులుతాయి. ఇంకా వీటన్నిటికంటే ముఖ్యమైనది, నువ్వు వారానికి ఒకసారి ఉపవాసం చేసినా సరే చాలా చాలా డబ్బులు మిగులుతాయి. భార్య: నేననుకున్నా మీరు అటు తిరిగి ఇటు తిరిగి నా తిండి మీదకే వస్తారని. మంచిగా ఖర్చులు తగ్గిద్దామని అడిగితే కోట శ్రీనివాసరావు అదేదో సినిమాలో నవ్వినట్టు అలా నవ్వుతూ ఉపవాసం చేయమంటారా? సరే అలాగే అయితే చేద్దాం. కానీ వారానికి ఒకసారి సినిమాకి హోటల్కి వెళ్తున్నాం కదా, అలా కాకుండా ఇప్పటి నుండి మీరు ఇంట్లోనే ఉండండి, సినిమా చూసి హోటల్లో తిని వస్తాను. ఎలా చేసినా సరే సగం డబ్బులు మిగులుతాయి కదండి. దాంతోపాటు మీరు చెప్పినట్టే ఉపవాసం చేస్తే మంచిదే అంట. కాకపోతే నేను చేస్తే డబ్బులు మాత్రమే సేవ్ అవుతాయి. అదే మీరు చేస్తే డబ్బులు సేవ్ అవ్వడంతో పాటు నీకున్న పొట్ట కూడా తగ్గుతుంది. ఏమంటారు? Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. వాచింగ్.